మంత్రాలయం మండలం మాలపల్లి గ్రామానికి శివారుకు సంబంధించి కురువ నాగన్న పొలంలో ఉన్నాం.
నాగన్న.
ఈయన రైతు కురువ నాగన్న. ఈయన ఈ తనకున్న 3.5 ఎకరాలు వేసుకున్నాడు. ఇది పంట వచ్చింది. వైరస్ తెగులు అని చెప్పి సరైన టైంలో నీళ్లు లేక,
వానలు లేవు, నీళ్ళు.
నీళ్లు తాగడానికి ట్యాంకర్లు, పెన్నిళ్ళకి ట్యాంకర్లు వాడతారు ఎక్కడన్నా ఆంధ్రప్రదేశ్లో. మా నియోజకవర్గంలో భూములకి, వ్యవసాయ భూములకి నీళ్ల ట్యాంకులతో నీళ్లు తోలుకుంటున్నారు.
ట్యాంకర్ వచ్చాను.
ఎంత ట్యాంకర్ ఎంత?
వెంకటేశ్వర ట్యాంకర్ కూడా వచ్చా.
ఒక దినము 4,500 రూపాయలు పెట్టి ఆ వాటర్ ట్యాంకర్ ఇక్కడ వచ్చింది. కొంచెం జరగండి అమ్మా, ట్యాంకర్ చూస్తారు. తమ్ముడు కొంచెం జరగండి, వాడు ట్యాంకర్ చూస్తారు.
అన్న, మీరు జరగండి అన్న, మీరు జరగండి అన్న.
అది ట్యాంకర్, నీళ్ళ ట్యాంకర్,
వెనక రమ్మను చంద్ర.
నీళ్ళ ట్యాంకర్లు అవి. మాకు తుంగభద్ర నది ఉంది. చంద్రబాబు నాయుడు గురు రాఘవేంద్ర పేరుతో ఇచ్చినటువంటి ఎత్తిపోతల పథకాలు ఉన్నాయి. అక్కడ మోటారు రిపేర్ చేయించలేని ఈ ప్రభుత్వము ఈరోజు రైతాంగాన్ని ఈరోజు ఇంత దివాలా తీసింది. ఒక ఎకరాకి పెట్టుబడి 30,000, 50,000, 70,000, 1,00,000 రూపాయలు పెట్టారు ఈ మిరప రావాలని. మిరప పంట పోయింది. ఈ మిరప ఇంత దిగుబడి వస్తే ఇప్పుడు రేటు కూడా పడిపోయింది. మిరప రేటు కూడా పడిపోయింది. ఇప్పుడు రైతులు వచ్చేసి వగరూరు గ్రామంలో మొన్న ఆత్మహత్య చేసుకున్నాడు. ఎవరు? అబ్దుల్లా. మీ ఊరు రైతు పేరు ఏం పేరు? ఆత్మహత్య చేసుకునే పేరు ఆనంద్ అనే రైతు ఆత్మహత్య చేసుకున్నాడు. బసలదొడ్డిలో ఒకే వారంలో ఇద్దరు ఆత్మహత్య చేసుకున్నారు. సూగురు అనే గ్రామంలో ఒక రైతు ఆత్మహత్య చేసుకున్నాడు. మంత్రాలయం నియోజకవర్గంలో వలసలు, ఆత్మహత్యలు. ఇది ఆపల్లయ బాలనాగిరెడ్డి, ఇది ఆపల్లయ జగన్మోహన్ రెడ్డి అని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజున వ్యవసాయానికి పెట్టుబడి సాయం కింద ఖచ్చితంగా ప్రతి ఎకరాకి నీవు ఈ నష్టపోయిన రైతులకి 1,00,000 రూపాయలు ఇచ్చినా కూడా ఏమి చాలా తక్కువ. 1,00,000 రూపాయలు ఇస్తే కూడా చాలా తక్కువ. కాబట్టి ప్రతి ఎకరాకి 1,00,000 రూపాయలు ఇవాళ మిరప రైతులకి, పత్తి రైతులకి 50,000 రూపాయలు ఇచ్చి ఆదుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. నువ్వు క్రికెట్ ఆడతాను, కబడ్డీ ఆడతాను, లేదంటే రోజాకి క్రికెట్ బ్యాటింగ్ నేర్పిస్తానంటే కాదు. ఇక్కడ రైతులకు నేర్పిస్తారా? ఇక్కడ రైతులు నేర్పిస్తారా జగను?
రెడ్డి, నీళ్ళు అడగకపోతే 5 లక్షలు కట్టు, 10 లక్షలు కట్టు అంటున్నారు రెడ్డి.
నువ్వు రోజాకి క్రికెట్ ఆడేది కాదు, బ్యాట్ ఆడేది నేర్పించేది కాదు.
ఆడ.
ఇక్కడ రైతుల పరిస్థితి చూసిరా. రైతు అది నేను చెప్తివి, ఇంకోటి చెప్తి, ఇంకోటి చెప్తివి.
చెప్పు చెప్పు చెప్పు.
మళ్ళీ ఈ రోజు చంద్రబాబు నాయుడు ఆ రోజు మంత్రాలయం నియోజకవర్గంలో ఎన్ని లిఫ్ట్లు పెట్టినాడు. ఆర్డిఎస్ కార్ అయినా లేక పులికరం అయినా ఆయన కంప్లీట్ చేసి ఇచ్చే బాధ్యత ఆ రోజు వచ్చేసి చంద్రబాబు తీసుకుంటే ఈరోజు ఆర్డిఎస్ ని మీరు రెడీ చేయలేకపోయినారు.
ఉండు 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 ఉండు, కూర్చో కూర్చో కూర్చోరే, కూర్చో కూర్చో, ఇక్కడ మండల నాయకుడు కూర్చో.
కాబట్టి అది పరిస్థితి.
అట్లా అట్లా.
చెప్పు నాయనా, ఏం పరిస్థితి చెప్పు.
రెడ్డి, నీళ్ళు అడగకపోతే 5 లక్షలు కట్టు, 10 లక్షలు కట్టు, ఏమి
4 లక్షలు ఒకసారి, 2 లక్షలు ఒకసారి వసూలు చేసినారు.
రైతులు నీళ్ళు అడగనిది పోతే 5 లక్షలు 4 లక్షలు లంచాలు ఇయ్యాల వైఎస్ఆర్ నాయకులకి.
రెండు సార్లు వసూలు చేసినారు.
రెండు చేసినారు రెడ్డి, 4 లక్షలు ఒకసారి, 5 లక్షలు ఒకసారి రెడ్డి.
4 లక్షలు ఒకసారి, 5 లక్షలు నీళ్లు వదిలినా లంచాలు ఇచ్చినా కూడా మాకు నీళ్లు లేవు. కాబట్టి మా వ్యవసాయానికి నీళ్లు కావాలా. ఇదేం రాజకీయం చేయనీకి రాలేదు మేము. ఈరోజు రైతులు ముఖ్యంగా కురువ సోదరులు ఇక్కడ మిరప ఎక్కువ వేస్తారు, కమ్మలు తిన్నే కానీ ఈ ఊరు కానీ వాల్మీకి సోదరులు ఎక్కువ వేస్తారు. ఈరోజు వాళ్ళ పరిస్థితి ఎట్లుందంటే అప్పులు కట్టలేక మందు దాకా చచ్చిపోతా ఉన్నారు. చనిపోయిన కుటుంబాన్ని పరామర్శించిన అధికారి లేడు, నాయకులు లేరు, వాళ్ళకి ఏదైనా డబ్బులు ఇచ్చినటువంటి ప్రభుత్వం కూడా లేదు, ఎక్కడ లేదు. అంటే వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటే కూడా వాళ్ళకి ఈ రోజున ఎటువంటి ఆదరణ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ లేదు. ప్రభుత్వాలు ఎందుకున్నాయంటే ఆడుకుందామంట, ఆడుకుని ఆంధ్ర ఆట ఆడుకుంటారు. ఆయన రోజుకి క్రికెట్ బ్యాటింగ్ నేర్పిస్తున్నారు ఎవరు సీఎం. ఇక్కడ మా ప్రజల్ని ఎవడు చూడాలా? ఇక్కడ ప్రజల్ని ఎవడు చూడాలి చెప్పండి. ఈరోజు అధ్వానమైన పరిస్థితి. ఇంకా ఆయన ఈరోజు మా రైతు సంఘం రమాకాంత్ రెడ్డి గారు వచ్చినారు. రోజు మా చెప్తాడు, దినం రాపా యాటికన్నా చేనులో పోదాము, చేనులో యా చేనుకన్నా పోని పంట లేదు, పంట వచ్చితే దిగుబడి లేదు. ఇది ఈ పరిస్థితి ఉంది.